వెళ్ళండి. పోలీసింగ్ తోటి ఏమీ కాదు, కాదు, కాదు.
రైట్, ఇదే విషయంపై మా ప్రత్యేక ప్రతినిధి స్పెషల్ కరస్పాండెంట్ ప్రసన్న గారు కూడా ఉన్నారు. అయితే సున్నం చెరువుకు సంబంధించింది, సున్నం చెరువును ఒక దశలో చూస్తే ఒక సర్వే నెంబర్లు చూపెట్టి ఆ సర్వే నెంబర్ మార్చడం అనేది జరిగింది. ఆ విషయంపై పూర్తి సమాచారం ఒక ప్రసన్న గారి దగ్గరికి వెళ్ళి, ప్రసన్న గారి తర్వాత మరొకసారి మనం జితేందర్ గారికి, అలాగే కంక్లూజన్గా మన ప్రవీణ్ కుమార్ గారి దగ్గరికి వెళ్దాం. Prasanna, what you have information about the Sunnam Cheruvu?
Jameel, ఏదైతే 4 Sides TV team చేపట్టిన విచారణ లోపల చెరువులు వారి యొక్క బఫర్ జోన్ల పైన 4 Sides TV ప్రత్యేకంగా నిఘా పెట్టి విచారణ చేపట్టడం జరిగింది. ఈ విచారణ లోపల తెలిసినటువంటి విషయాలు తెలిస్తే కనుక hydra బాధితులు అందరూ కూడా hydra మీద విరుచుకుపడతారు అని చెప్పవచ్చు. ఎందుకంటే హెచ్ఎండిఏ లోపల ఉన్నటువంటి లేక్స్ ఏదైతే చెరువులు ఉన్నాయో సున్నం కుంట చెరువు అనేది హైదరాబాద్ జిల్లా ఖైరతాబాద్ సర్కిల్ యూసఫ్గూడ లేక్ ఐడి వచ్చేసి 3900/EN/02 అని చెప్పేసి వారు అప్లోడ్ చేయడం జరిగింది. ఇదే సున్నంకుంట చెరువు బఫర్ జోన్లో hydra కమిషనర్ రంగనాథ్ వారి ఇల్లు కూడా ఉందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. అయితే హెచ్ఎండిఏ వెబ్సైట్ లోపల మాత్రము సున్నంకుంట చెరువు ఆ మ్యాప్ మాత్రం పెట్టారు. కానీ లొకేషన్లో మాత్రము అక్కడ ఉన్నటువంటి గూగుల్ లొకేషన్ చూస్తే కనుక దగ్గరలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కాలనీ లోపల ఉన్నటువంటి ఒక చిన్న కుంట యొక్క లొకేషన్ చూపిస్తూ ఉన్నది. అంటే hydra అనేది ఏ విధంగా పనిచేస్తూ ఉన్నది, వారు ఎంత నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు, దీన్ని బట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అందరూ అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏదైతే hydra చెరువుల పైన సర్వేలు నిర్వహించిందో మ్యాపులు చేసి అన్నీ కూడా అప్లోడ్ చేశారు, హెచ్ఎండిఏలో అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసినటువంటి మ్యాప్స్ కూడా తప్పుల తరకగా ఉన్నాయి. ఉదాహరణకు చూసుకుంటే సున్నంకుంట చెరువు అనేది యూసఫ్గూడలో ఉంటే ఆ యొక్క లొకేషన్లో మాత్రం అయితే లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ పెట్టారో ఆ గూగుల్ లొకేషన్ల ప్రకారం చూసుకుంటే కనుక ఎమ్మెల్యే కాలనీ లోపల ఉన్నటువంటి చిన్న కుంట చూపిస్తూ ఉన్నది. అయితే hydra కమిషనర్ రంగనాథ్ కనుక దీని మీద ఏమన్నా విచారణ వారికి చేపట్టకుండా, వారి సర్వే చేపట్టకుండా అడ్డుకున్నారా అనేటి ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. Jameel.
Right, thank you very much Prasanna. ప్రస్తుతం ఒకసారి ఇదైతే ప్రసన్న ఏదైతే చెప్పారో ఈరోజు సున్నం చెరువుకు సంబంధించి.